లోకంలో అధర్మం పెరిగిన ప్రతిసారి ఆ దైవం ఏదో ఒక రూపంలో అవతరిస్తాడు. కానీ ఆ దైవ కార్యంలో తమ ఆరుగురు పసిబిడ్డలను కోల్పోయి అన్యాయంగా బాధించబడిన ఈ తల్లిదండ్రుల గుండెకోత ఎవరికి వినిపిస్తుంది? వారి గుండెల్లోని ప్రశ్నలకు సమాధానం ఎవరిస్తారు? వారి మాటల్లోని బాధ, నిస్సహాయత ఆ జైలు గోడలు ఏనాడో చూశాయి. కానీ కేవలం కొద్ది కాలం క్రితం వాళ్ళ జీవితాలు ఇంత దుఃఖభరితం అవుతాయని వాళ్ళెవ్వరూ ఊహించలేదు. ఆ కారాగార గోడల అవతల, కన్నీళ్లకు దూరంగా మధురా నగరంలో అట్టహాసంగా జరుగుతున్న ఒక రాజు వివాహం అది. రాజకుమారి దేవకి, యువరాజు వాసుదేవుడు ఒకటవుతున్న ఆ శుభగడియను చూసిన కోలాహలమే, సంబరమే. కంసునికి తన చెల్లి దేవకి అంటే ప్రాణం. ఆ రోజు ఎంతో ఆనందంగా తానే స్వయంగా నవవధువరులను రథంలో కూర్చోబెట్టుకొని రథాన్ని తోలుకుంటూ వెళ్తున్నాడు. వాడి ముఖంలో స్వచ్ఛమైన ఆనందం, అపరిమితమైన గర్వం, అంతా సంతోషంగా ఉంది. ఆ సంతోషం ఎక్కువసేపు నిలవలేదు. ఉన్నట్టుండి ఆకాశం నుంచి ఓ పిడుగులు పడినట్టుగా గంభీరంగా స్వరం వినిపించింది. అది కేవలం మాటలు కాదు, అతని మృత్యుఘోష. ఓ కంస, నీవు ఎంతో అల్లరి ముద్దుగా చూసుకుంటున్న ఈ దేవకి ఎనిమిదో గర్భం నీకు మృత్యువు అవుతుంది. నీ అంతానికి ఆ బిడ్డే కారణమవుతుంది. ఇంకేమీ ఆలోచించకుండా దేవకిని అక్కడే చంపడానికి కత్తి దూశాడు. సంతోషం కాస్త ఒక్కసారిగా భయానక వాతావరణంగా మారిపోయింది. దయచేసి వద్దు మహారాజా, నా భార్యను వదిలేయ్. నాకు పుట్టబోయే బిడ్డను నీవే సంహరించు. వాసుదేవుడి మాటల్లోని నిజాయితీ కంసుడిలో కొంత శాంతిని నింపింది. దేవకిని ప్రాణాలతో విడిచిపెట్టినా వాళ్ళిద్దరినీ అదే క్షణంలో చీకటి కారాగారంలో బంధించాడు. ఆ జైలు గేట్లు మూసుకున్న చప్పుడు దేవకీ వాసుదేవుల భవిష్యత్తుకు ముగింపు పలికిందనుకున్నాడు కంసుడు. కానీ అది నిజానికి లోకరక్షకుడైన శ్రీ మహావిష్ణువు ఆగమనానికి వేసిన మొదటి అడుగని గమనించలేకపోయాడు.